హలో హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి జాకెట్ కటింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో వీడియో మొత్తం పెట్టానండి, చూడండి. కొలతలు లేకుండా మనం జాకెట్ జాకెట్ తోటే జాకెట్ని ఈ విధంగా కొలత వేసుకొని కట్ చేసుకోవచ్చండి సింపుల్గా. కొత్తగా కటింగ్ నేర్చుకున్న వాళ్ళైనా సరే, కొత్తగా మిషన్ కుట్ నేర్చుకుంటున్న వాళ్ళైనా సరే ఈ కటింగ్ అనేది కొంచెం కన్ఫ్యూజ్ అనేది ఉండిద్దండి,
అందుకని నేను అంటే
కొంచెం కన్ఫ్యూజ్ అనేది ఉండిద్దండి. అందుకని ఇట్లా క్లారిటీగా చూపిస్తున్నాను నేను ఏ విధంగా ఏ విధంగా కుట్టుకో కట్ చేసుకోవాలి జాకెట్ పీస్ అనేది మీకు చూపిస్తున్నాను. చూ జాకెట్ కట్ చేయడం అంటే చాలా ప్రాసెస్ అండి, టెన్షన్ అవుతాం మనము ఏ విధంగా ఏ విధంగా అని. అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకండి, కొత్తగా నేర్చుకోవాలనుకునే వాళ్ళకి చాలా టెన్షన్గా ఉండిద్ది కదా. అంటే కటింగ్ వస్తుందో రాదో, కుడతామో లేదో, సరిగా కట్ చేసిన తర్వాత జాకెట్ అనేది సెట్ అయిద్దో లేదో అనే టెన్షన్ అనేది ఉండిద్దండి.
ఇది కటింగ్ చేసి పెట్టేసుకుంటా.
అందుకోసమని నేను ఈ కటింగ్ అనేది వీడియో అనేది పెట్టి చూపిస్తున్నాను అండి క్లారిటీగా.
నిద్రే పోయినావు, నాకు ఆలోచనే పడ్డా, ఈ టెన్షనే పడే. ఆడికి పోయేటట్టయితే పూజ చేసుకొని పోవద్దని అంటే మళ్ళా గమ్మునుండిపోయా.
వద్దు,
సాగు పోతా అంటే పూజ చేసుకో దీంట్లో.
ఫస్ట్ మనము లైనింగ్ కట్ చేసుకోవాలండి. లైనింగ్ జాకెట్కి మనము ఫస్ట్ లైనింగ్ అనేది కట్ చేసుకోవాలి. మన మనం వేసుకునే జాకెటు ఈ విధంగా కొలతలు అండి, జాకెట్ తోటే మనం కొలతలు చేసుకోవచ్చు. ఈ టేప్తో కొలత చేసుకుంటే ఏమవుతుందంటే మనకి కరెక్ట్గా కొలతలు అనేది ఐడియా ఉండదండి, కన్ఫ్యూజ్ అవుతుంటాం ఫస్ట్గా నేర్చుకునే వాళ్ళం.
ఇట్లా పెట్టి కట్ చేసింటా నేను.
ఎక్కువగా టేప్తో కొలతలు తీసుకుంటే కన్ఫ్యూజ్ అనేది ఉండిద్దండి మనకి.
ఇట్లా పెడితే
అందుకని ఇలాగ జాకెట్ తోటే మనము కొలత వేసుకొని ఈ విధంగా అప్పటికప్పుడే మనము మార్క్స్ అన్ని పెట్టుకొని కట్ చేసుకుంటే సింపుల్గా కటింగ్ అనేది వచ్చిద్ది.
అట్లా వేసా.
చూడండి,
బాగా చేస్తా అంటారు కదా మళ్ళా కొంతమంది.
మెజర్మెంట్ అంట.
పోయిన తర్వాత అంత లెక్క ఇప్పించుకొని నెల రోజులు తిప్పింది అక్క జాకెట్ కోసం. మళ్ళా నాకు రెండు సార్లు జడగొట్టేసింది. చూడు పైన మా గాలే రాదు తల్లి, కోటుకు అంతా ఉంది కదా, లోపలిగానే ఉంది కదా గాలే.
బయట కూర్చోవచ్చు, ఏం కాదు.
ఏడ కూర్చుంటాంలే.
ఒక మంచిగా.
ఇలా మనం ఫస్ట్ లైనింగ్ అనేది కట్ చేసుకోవాలండి. లైనింగ్ కట్ చేసుకుంటే ఆటోమేటిక్గా లైనింగ్ కొలతతోటి మళ్ళీ జాకెట్ కూడా కట్ చేసుకోవచ్చు.
చూపిస్తాను నేను అది కూడా. ఈ ఫస్ట్ మనం మిషన్ నేర్చుకునే వాళ్ళము, స్టార్టింగ్ నేర్చుకునే వాళ్ళకి కటింగ్ అనేది చాలా ఇబ్బంది ఉండిద్దండి, అర్థం కాదు. అందుకని ఇలా ఈ విధంగా నేను జాకెట్ తోటే కట్ చేసేది వీడియో అనేది పెడుతున్నా అండి. మనం టేపుతో కొలతలు తీసుకొని కట్ చేసుకోవాలంటే కొంచెం కన్ఫ్యూజన్గా ఉండిద్ది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి. అందుకని ఇలా జాకెట్ తోటే మనము ఈ విధంగా కొలుచుకొని జాకెట్ తోటే మనం జాకెట్ కట్ కటింగ్ అనేది చేసుకోవచ్చు. చాలా వరకు అయితే ఇలా జాకెట్తో జా కటింగ్ అనేది తక్కువ అండి. అంత టేప్ తోటి కొలత తీసుకొని కట్ చేయడమే ఎక్కువగా ఉండిద్ది. అలా అర్థం కాదు, చాలామందికి అర్థం కాదండి. అందుకని నేను ఈ వీడియోలో క్లారిటీగా మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు పూర్తిగా కటింగ్ రాని వాళ్ళు కూడా ఈ వీడియో చూసి కట్ చేసుకోవచ్చండి. అంత క్లారిటీగా నేను చూపిస్తున్నాను మీకు. అంటే మనకి కటింగ్ మిషను కుట్టడము, కనీసం మిషన్ కుట్ స్టార్టింగ్ కూడా చేయకుండా, అదే నేర్చుకోకుండా, పూర్తిగా నేర్చుకోకుండా వాళ్ళైనా సరే ఈ వీడియో చూసుకొని ఇంట్లో ఇలా కట్ చేసుకోవచ్చండి.
కొంచెం
అంత క్లారిటీగా చూపిస్తున్నాను మీకు అర్థమయ్యేటట్టుగా.
అంత పడుతుందా?
పడుతుంది.
ఇప్పుడు లావుగా ఉండే వాళ్ళకు కూడా ఈ సా ఎగస్ట్రా పీస్ అనేవి పడతాయి కదండి. అంటే చే సంక కింద, నడుముకి, సైడ్కి అనేది పీసులు పడతాయి కదండి జాయింట్ చేసుకునేది. అవి కూడా నేను ఎలా జాయింట్ చేయొచ్చు, లావుగా ఉండే వాళ్ళకి ఎగస్ట్రా పీసులు పడతాయి కదా, అది ఎలా ఏ విధంగా సెట్ చేయొచ్చు ఆ జాయింట్ పీసెస్ అనేది కూడా వీడియోలు పెట్టాను నేను, క్లారిటీగా పెట్టాను, చూడండి అర్థమైద్ది మీకే. ఇది ఎంత పర్ఫెక్ట్గా ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఎంత పర్ఫెక్ట్గా కుదిరింది జాకెట్ అనేది కూడా నేను జాకెట్ మొత్తం అయిపోయిన తర్వాత నేనే వేసుకొని మరీ చూపిస్తాను, మీకు క్లారిటీగా అనేది అర్థమైపోయిద్దండి. ఈ ప్రతి ఒక్క ముక్క వచ్చేసి మనకి జాకెట్కి యూజ్ అవుతుందండి. ప్రతి ఒక్క చిన్న ముక్క అయినా సరే మనకి క్లారిటీగా మనం పక్కకు పడేయకుండా ప్రతి ఒక్క ముక్క అనేది మనం జాకెట్కి సెట్ చేసుకోవచ్చు. ఇది ఇంత క్లారిటీగా ఈ విధంగా కూడా జాకెట్ కట్ చేసుకోవచ్చా అనేది మీకు ఈ వీడియో చూస్తే అర్థమైద్ది. చూసారు కదా, ఇది ఫ్రంట్ అండి, ఇవి షేపులు పట్టీలు.
అయిపోయిందా పనంతా?
అయిపోయింది.
ఇప్పుడు చూసారు కదా, లైనింగ్ అయిపోయిందండి. ఇప్పుడు మనం బ్లౌజ్ పీస్ని
ఇంకా లైనింగ్ వేసుకొని కట్ చేసుకోవడమేనా అది అంతే.
ఇంకా అంతే, ఏం లేదు పని.
ఈ లైనింగ్ జాకెట్ అనేది మనం ఎప్పుడైనా సరే లైనింగ్ కొలత ప్రకారంగా కట్ చేసుకొని అదే లైనింగ్ క్లాత్ తోటి ఈ జాకెట్ కట్ చేసుకోవచ్చండి. చూసారు కదా, ఇప్పుడు ఇది క్రాస్ తీయకుండా ఇలా స్ట్రైట్గా ఎందుకు తీస్తున్నామంటే ఈ సైడు కొంచెం పట్టిద్ది చూడండి. ఈ విధంగా కట్ చేసి అది ఆ పీస్ అనేది అక్కడ ఎగస్ట్రా పీస్ పట్టిద్ది కాబట్టి అలా వేసుకోవాలి.
ఆ ముక్క దానికి కరెక్ట్గా సరిపోయిద్ది కదా. ఏం చేసేది, రాలే ఇప్పుడు మనకి.
ఆడికి పోతే దెక్క కొంచెం.
ఇదంతా ఇన్స్టాగ్రాము మన సోషల్ మీడియాలోనే వైరల్ అయ్యేది. ఈ షాపులలో రాలేక ఈ చీరలు
ఇవి కాలేదా?
ఏం వాళ్ళు ఉంటారు చూసినావా చీరలు, ఈ క్వాలిటీ క్వాలిటీ దగ్గరగా ఎవరైనా ఉంటారు కదా.
అవులే వాళ్ళ కాడికి పోవాలి.
పెద్ద పెద్ద షాపులకేమో పెద్ద పెద్ద బ్రాంచ్ల నుంచి తెచ్చుకుంటారు.
ఇప్పుడు ఇది వెనక పార్ట్ అండి. వెనక పార్ట్ ఏ విధంగా కట్ చేస్తున్నారో చూడండి. ఇలా లైనింగ్ జాకెట్ అనేది సింపుల్గా మనము కటింగ్ నేర్చుకొని కుట్టుకొని కూడా చేసుకోవచ్చండి.
నా పొద్దు.
వెనక భాగం అనేది కటింగ్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఫ్రంట్ బ్యాక్, ఇది బ్యాక్ సైడ్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ మనం కట్ చేసుకుందాం. ఇది ఫ్రంట్ అండి, ఫ్రంట్ పార్ట్ ఇది. ఇది చూసారు కదా ఎంత క్రా అంటే ఎంత కట్ ఎంత క్రాస్గా ఉందో ఇది. అంత క్రాస్ వస్తేనే ఈ ముందు పార్ట్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అయ్యిద్ది. ఇప్పుడు జాకెట్ పూర్తిగా కటింగ్ అంతా అయిపోయిందండి. ఇంకా కుట్టుకోవడమే, మనం బ్లౌజ్ అనేది కుట్టుకోవడమే. ఈ కటింగ్ విధానం అనేది మీకు నచ్చిందా, మీకు అర్థమైందా లేదా అనేది కామెంట్ చేయండి. ఈ కటింగ్ మొత్తం అయిపోయింది కదా, ఇంకా బ్లౌజ్ కుట్టడమే. బ్లౌజ్ కుట్టిన తర్వాత కూడా మీకు చూపిస్తాను నేను.